అనంతపురం నగరంలోని విద్యుత్ నగర్ సర్కిల్ పరిధిలోని ఓబుల్ దేవ్ నగర్ వినాయక చవితి ఉత్సవ సమితి ఆధ్వర్యంలో గణనాథుడి మహోత్సవాలు విశేషంగా జరుగుతున్నాయి. చత్రపతి శివాజీ మిత్రబృందం ఆధ్వర్యంలో గత పదేళ్లుగా నిరంతరంగా ఈ వేడుకలను ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ ఉత్సవాల్లో భాగంగా హోమ కార్యక్రమాలు భక్తి శ్రద్ధలతో నిర్వహించగా భక్తులు విస్తృతంగా పాల్గొన్నారు. రాబోయే ఐదవ రోజు అన్నదాన కార్యక్రమం, లడ్డువేలం పాటను నిర్వహించనున్నట్లు నిర్వాహకులు తెలిపారు. ఈ సందర్భంగా పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొని మహాప్రసాదాన్ని స్వీకరించాలని, వినాయకుని కృపా కటాక్షాలను పొందాలని వారు ఆహ్వానం పలికారు. ఇంకా రాబోయే రోజుల్లో మరిన్ని సాంస్కృతిక, ఆధ్యాత్మిక కార్యక్రమాలు జరగనున్నాయని నిర్వాహకులు వెల్లడించారు. ప్రతిరోజు పూజలు, ప్రత్యేక కార్యక్రమాలతో వేదిక ఆధ్యాత్మిక శోభను ప్రసరించగా భక్తుల సందోహం కొనసాగుతోంది. నిర్వాహకులు మాట్లాడుతూ వినాయక చవితి ఉత్సవాలన్నింటిలో భక్తులు పాల్గొని గణనాథుడి అనుగ్రహాన్ని పొందాలని కోరారు. మొత్తం మీద ఓబుల్ దేవ్ నగర్ వినాయక చవితి ఉత్సవాలు భక్తిశ్రద్ధలకు అద్దం పట్టేలా కొనసాగుతున్నాయి.
ఓం మహాగణపతి నమః. అందరికీ నమస్కారం. మేము ఇక్కడ పది సంవత్సరాల నుంచి చత్రపతి శివాజీ మిత్ర బృందం అంతా ఫ్రెండ్స్ అంతా కలిసి పది సంవత్సరాల నుంచి ఈ గణపతిని కూర్చోపెట్టి ఇక్కడ చిన్నగా చేసుకుంటూ ఇప్పటికి పదేళ్ళు అయింది. పదే ఒకటో సంవత్సరం నుంచి చిన్నగా చేసుకుంటూ వస్తున్నాము. అందులో మూడో సంవత్సరం నుంచి హోమము, లడ్డు వేలంపాట జరుగు కార్యక్రమం మొదలుపెట్టినాము. అన్నప్రసాదము, అన్నదానము ప్రతి సంవత్సరము ఐదో రోజున అంగరంగ వైభవంగా చేస్తున్నాము. దీనికంతా కాలనీ వాసులు, చత్రపతి శివాజీ మిత్ర బృందము తదా ఇతరులందరూ మాకు సహకారంతో ఇంత గొప్పగా చేస్తున్నాము. మా దగ్గర లడ్డు వేలంపాట పాడి చాలామంది బాగా కొంచెం ఇల్లు కట్టుకోవడము, పొలాలు పంటలు బాగా పండడము, ఆరోగ్యం బాగాలేని వాళ్ళకి ఆరోగ్యం బాగైంది. ఇట్లా చాలా మందికి చాలా జరిగాయి. అలాగే ఐదో రోజు ఐదో రోజు అన్నదానానికి ప్రజలందరూ విచ్చేసి మా ఆహ్వానాన్ని మన్నించి స్వామివారి ప్రసాదం స్వీకరించి స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాము. ఇట్లు చత్రపతి శివాజీ మిత్ర బృందం, అనంతపురం. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. సహకరించిన దాతలందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ధన్యవాదాలు. అన్నగారు లాస్ట్ ఇయర్ లడ్డూ పాడారు మా దగ్గర వేలంపాటలో. ఒకసారి అన్నగారి ఫీడ్బ్యాక్ ఎలా ఉంది ఏమని తెలుసుకుందాం.
నమస్తే. ఓం చత్రపతి శివాజీ చిత్ర మిత్ర బృందానికి నమస్కారము. ఇక్కడ మాది ఏరియా ఏరియా కాకపోయినా మా పిన్ని మా చిన్నాన్న వాళ్ళది ఇక్కడే ఉండేది. వాళ్ళ ఉండడం వల్ల నేను ప్రతి సంవత్సరం వస్తా అండి. అట్లే వీళ్ళు ఆహ్వానించినారు. లాస్ట్ ఇయర్ లడ్డు ఏలంపాటలో నేను పాడినాను. అది లడ్డు ఏలంపాట పాడిన తర్వాత సాయి గారు చెప్పినట్లు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ మాకైతే చాలా మంచి జరిగింది. అన్ని విధాల ప్రతిదీ మాకైతే మంచి జరిగింది. కొనడము మంచి.
జై జై బోలో గణేష్ మహారాజ్ కి.
ఓబుల్దేవ్ నగర్లో మూడవ రోజులో భాగంగా విద్యుత్ నగర్ సర్కిల్ ఓబుల్దేవ్ నగర్ యొక్క కాలనీలో భక్తాదుల యొక్క అభీష్టం మేరకు భక్తాదుల ఆయురారోగ్యాలతో ఉండడానికి, పట్టణ ప్రజల ఆయురారోగ్యాల కోసము మహాగణపతి, నవగ్రహ, ధన్వంతరి హోమము, అష్టదిక్పాలకుల హోమము, లక్ష్మీనారాయణ హోమము, వాస్తు హోమము, అన్ని రకాల హోమాలు నిర్వహించి పూర్ణాహుతి బలిదానంతో కార్యక్రమం ఈరోజు ముగిసింది. ఐద ఐదవ రోజు అంటే స్వామివారి యొక్క స్వామి స్వామివారికి ఆ రోజు పూర్ణాహుతి పూర్ణాహుతి కార్యక్రమంతో పాటు ఆ రోజు స్వామి యొక్క అభిషేకాలు, తర్వాత ఆ రోజు అన్నదాన కార్యక్రమము, తర్వాత లడ్డు వేలం పాటలు ఉంటుంది. భక్తులందరూ పాల్గొని ఈ కార్యక్రమం జయప్రదం చేస్తారని కమిటీ సభ్యులు ఆశిస్తున్నారు. ఓం నమో గణేశాయ, ఓం నమో వెంకటేశాయ.